ఎట్లా ఉన్నారు? బాగున్నారా అందరూ? ఈరోజు వ్లాగ్ వచ్చేసి మా పిల్లల స్కూల్లో కృష్ణాష్టమి సెలబ్రేషన్ చేసుకోబోతున్నారు. సో దానికని చెప్పేసి వాళ్ళిద్దరిని రెడీ చేద్దామని ఈరోజు వీడియోలు పెట్టక చాలా రోజులు అవుతుంది కదా. ఎందుకు అంటే వ్లాగ్స్ అయితే ఏమీ లేవు. డైలీ తింటున్నామా, షాప్కి వెళ్తున్నామా, వస్తున్నామా, ఇదే ఉంది. అందుకని చెప్పి వ్లాగ్స్ అయితే పెట్టట్లేదు. సో ఈరోజు పిల్లలకి రెడీ చేస్తున్నాను కృష్ణాష్టమి సెలబ్రేషన్ కోసం. దానికని చెప్పి స్పెషల్గా ఉంటుందని ఒక వ్లాగ్ అయితే తీస్తున్నాను. ఈరోజు వంట వచ్చేసి రా చూపిస్తుందా ఇట్రా.
పిల్లల కోసం పెరుగన్నం చేసి, పిల్లలకి వాటర్ బోర్ వర్షాకాలం కదా, బోర్ వాటర్ పడట్లేదు అని చెప్పేసి వాటర్ అయితే వేడి పెట్టిన. అండ్ అలాగే పప్పు, ఎర్రపప్పు వేద్దామని చాలా రోజులు అవుతుంది, ఎర్రపప్పు వేద్దామని ఎర్రపప్పు పెట్టిన. ఇంకా వంట అయితే అవుతూ ఉంది. వంట అవ్వంగానే ఇంకా పిల్లల్ని అయితే రెడీ చేయాలి. పిల్లల్ని రెడీ చేసి షాప్కి వెళ్ళిపోవాలి. చూస్తూ ఉండండి.
సాయిదా
కృష్ణాష్టమి సోమవారం అయితే శనివారం రోజు పిల్లలకి స్కూల్లో సెలబ్రేషన్ అయితే చేశారు. సోమవారం స్కూల్ ఉండదు కదా, ఇంకా ముందే చేశారనమాట. ఇంకా మార్నింగే ఎయిట్ థర్టీ వరకు వాళ్ళిద్దరిని కృష్ణుడు వేషం వేయాలి, వాళ్ళని రెడీ చేయాలంటే మస్తు హడావిడి అయిపోయింది. ఇంకా బయట అయితే అంత గందరగోళంగా ఉంది. బ్యాక్గ్రౌండ్ అయితే ఇగ్నోర్ చేయండి. ఇంక ఇదంతా మంచి ఒక థీమ్ అయితే అనుకున్నాను నేను. ఫస్ట్ బుద్ధుడు అయితే తెచ్చిపెట్టాను. ఆ బ్యాక్గ్రౌండ్ అదంతా కూడా ఒకటి ఒకటి మెల్లిగా సెట్ చేసుకుంటా. నాకైతే అస్సలు టైం ఉండదు. మార్నింగ్ నైన్కి ఆఫీస్కి వెళ్తే ఇంకా ఈవినింగ్ వచ్చేసరికి నైట్ నైన్కి అక్కడ నుంచి బయలుదేరితే టెన్ అవుతుంది ఇంటికి వచ్చేసరికి. మేము మెల్లిగా వచ్చేసరికి ఇంకా వచ్చి ఇంట్లో పనులు అదే సరిపోతుంది. ఎప్పుడో ఒకసారి ఇంకా కుదిరినప్పుడు అప్పుడు కొంచెం అప్పుడు కొంచెం అయితే నేను అంతా సెట్ చేసుకుంటూ ఉన్నాను. అక్కడ వరకు ఇంకా గజిబిజిగానే ఉండింది. ఇంకా సాయికి టైం అయిపోతుంది అని చెప్పేసి హడావిడి హడావిడిగా రెడీ చేస్తున్నాను.
ఇంకా
బయట అంతే కొంచెం ప్రశాంతంగా ఉంటుంది కదా, ఇంట్లో ఇరుకిరుకుంటుంది అని చెప్పేసి ఇంక వెనకాల కూడా ఏం సెట్ చేసుకోకుండా లక్కీకి పంచా కట్టాలి, అందుకని వాడికి ఫస్ట్ రెడీ చేసేసాను మొత్తం పంచా కట్టేసి. ఇంకా సాయికి అయితే కుట్టిందే ఉంది పంచ, అది ఈజీగా అయిపోతుంది కదా అని చెప్పి ఇవన్నీ తర్వాత చేశాను. ఫస్ట్ లక్కీని రెడీ చేసి ఇంకా వాడికైతే కెమెరా ఇచ్చేసాను, ఇంకా వీడియో తీయమని చెప్పేసి. కిరీటాలు అయితే దొరకలేదు నాకు, బయట స్టేషనరీలో చూసాను. నేను తయారు చేద్దామన్నా నాకు అంత టైం లేకుండా ఉంది. నాకు కృష్ణాష్టమి అనే ధ్యాసే రాలేదు అసలు. ఫ్రైడే రోజు పిల్లలు వచ్చి కృష్ణాష్టమి సెలబ్రేషన్ మమ్మీ రేపు అని చెప్పేవరకు నాకు అంత ధ్యాస రాలేదు. ఇంకా తర్వాత కూడా నాకు టైం లేకుండే ఆ రోజు, ఇంకా నేనేం తయారు చేయలేదు. ఒకటి తయారు చేద్దామని చూశాను కానీ పిల్లలకి అంత సెట్ అవ్వలేదు. ఇంకెందుకులే అని చెప్పి లైట్ తీసుకున్నాను. ఇలా అయితే చున్నీలు కడితే బాగుంటుంది కదా అని చెప్పేసి ఇంకా చున్నీ, పెద్దోడికి చున్నీ కట్టిన, చిన్నోడికి ఒక కండువా ఉంటే కండువా కట్టేశాను. జ్యువెలరీ కూడా ఇంకా బయట అంత ఖర్చు పెట్టి తీసుకురాకుండా నా దగ్గర ఉన్నవి నేను వాడేవే వేశాను జ్యువెలరీ మొత్తం.
ఇంకా టైం అయిపోతుంది టైం అయిపోతుంది అని లక్కీ అయితే ఒకటే అరుస్తూ ఉన్నాడు. నైన్కి కదరా ఆగు వెళ్దాం, ఒక్క ఫైవ్ మినిట్స్ ముందు వెళ్తే వెళ్ళిపోతామని చెప్పి నేనైతే విసుక్కుంటున్నాను. ఇంకా టైం అవుతుంటే ఊరికే సతాయిస్తున్నా.
ఇంకా ఈ మధ్య అయితే అస్సలు వీడియోసే పెట్టలేదు. టూ మంత్స్ అవుతుంది నేను ఫుల్ వీడియోస్ పెట్టక, అస్సలు కుదరట్లేదు, కొంచెం వర్క్ ఎక్కువ అయిపోతుంది. అందుకని ఇంకా వీడియోస్ అయితే తీస్తున్నాను, కానీ ఎడిట్ చేసి వీడియోస్ అప్లోడ్ చేయడానికి అంత టైం సరిపోవట్లేదు. పిల్లలు సాయంత్రం రాగానే ఇంకా పిల్లల గోల హడావిడి ఇవే ఉంటాయి ఇంట్లో అంతా, ఇంకా పిల్లలతోనే సరిపోతుంది నాకు. ఆఫీస్కి వచ్చిన తర్వాత ఎక్కువ ఆఫీస్ వర్క్ ఎక్కువ అయిపోతుంది కాబట్టి ఈ మధ్య అయితే వీడియోస్ చాలా బంద్ అయిపోయినాయి. పిల్లలకి గెటప్ బాగా సెట్ అయిపోయింది, అందరూ వాడినే చూస్తున్నారు రోడ్డెంబడి వెళ్ళేటప్పుడు. స్కూల్లోకి వెళ్ళిన తర్వాత వాళ్ళ స్కూల్లో కూడా టీచర్స్ బాగా మెచ్చుకున్నారు. సాయి వాళ్ళ క్లాస్లో సాయి ఇంకొక అబ్బాయి కృష్ణుడిది రెడీమేడ్ డ్రెస్ వేసుకొని కిరీటం పెట్టుకున్నాడు. ఇద్దరే రెడీ అయ్యారు బాగా. లక్కీ వాళ్ళ క్లాస్లో అయితే లక్కీ ఒక్కడే రెడీ అయ్యాడు. చాలా బాగుందన్నారు టీచర్స్. అసలు అంతా రెడీ చేసి నేను ఒక్క పిక్ కూడా తీయలేకపోయినా, అసలు టైం అయిపోయింది టైం అయిపోయింది అని చెప్పి హడావిడిగా బ్యాగ్ వేసుకొని వెళ్ళిపోయిండు లక్కీ. ఇంకా అందుకని చెప్పేసి లాస్ట్లో సాయిని అయితే ఒక్క పిక్ తీసుకున్నాను. ఇంకా వాళ్ళని పంపించేసి ఇంకా నేనైతే మెల్లిగా వెళ్తున్నా ఆఫీస్కి. వాళ్ళని పంపించే వరకు అయితే మస్తు హడావిడి ఉంటుంది. ఇంకా నేను కొంచెం రిలాక్స్ అవుతున్నాను. షాప్ దగ్గరికి వచ్చిన తర్వాత కాసేపు అలా దమ్ము తీసుకుంటాను. ఇంకా షాప్కి వచ్చిన తర్వాత నేను కొంచెం పూజ అవి చేసేసుకొని కొంచెం రెడీ అయ్యి మళ్ళీ టెంపుల్కి అయితే వెళ్ళాను. సాటర్డే సాటర్డే టెంపుల్కి వెళ్తున్నా ఈ మధ్య. ఇంకా టెంపుల్కి అయితే వెళ్ళాను, దగ్గరలో ఉన్న టెంపుల్కి వెళ్ళి ఇంకా మళ్ళీ వచ్చి మిషన్ అయితే పీకో మిషన్ రిపేర్ వచ్చింది. పీకో మిషన్ రిపేర్ వచ్చిందని చెప్పేసి ఇంకా నిజాంపేట్ మెయిన్ రోడ్కి తీసుకెళ్ళి రిపేర్కి ఇచ్చేసి వచ్చాను. ఇక్కడ నేను ఒక రీల్ తీసుకుందాం అనుకుని ఒకరికి ఇచ్చానమాట. అక్కడ దగ్గరలో ఉంటే ఒకరికి ఇచ్చాను కెమెరా. ఇంకా అస్సలు బాగా తీయలేదు, మొత్తం పొట్టంతా కనిపించేస్తుంది, శారీ అంతా పైకి వెళ్ళిపోయింది. నేను అంత గమనించుకోలేదు, ఇంకా బాగాలేదని చెప్పేసి రీల్ అయితే అప్లోడ్ చేయలేదు. ఇంకా సాయంత్రం పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత షాప్లో మళ్ళీ ఒకసారి వాళ్ళని నీట్గా రెడీ చేసి కొన్ని పిక్స్ అయితే తీసాను. ఎందుకంటే మార్నింగ్ హడావిడిలో అస్సలు పిక్స్ తీయలేకపోయాను కాబట్టి ఇంకా ఈవినింగ్ వచ్చిన తర్వాత అయితే కొన్ని పిక్స్ తీసాను. ఎలా ఉన్నాయో కామెంట్లో చెప్పేయండి.
మార్నింగ్ వేసిన గెటప్స్ ఈవినింగ్ ఇంటికి వచ్చే వారికి అసలు తీయకుండా అలాగే ఉంచుకున్నారు. సాయికి వాళ్ళ టీచర్ గెటప్ తీసేస్తా అన్నా కానీ వద్దు ఉండని అన్నాడంట. చాలా నచ్చేసింది వాళ్ళకి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇచ్చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అందరికీ శ్రీకృష్ణాష్టమి శుభాకాంక్షలు.